కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు ఉన్నారు. తొమ్మిది పిఆర్ మెమోరియల్ పులకంత విశ్వనారెడ్డి గారు, జస్టారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు ఉన్నారు.
కొద్ది మామిడి కొడి.
పది శ్రీ ఎల్లారమ్మ తల్లి పదకొండు ఎస్ఎస్ బుల్స్ సజ్జా ఆసియా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ వారు ఉన్నారు. పన్నెండు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దావులూరు వెంకట సుధాకర్ గారు, అనంతవరం వారు ఉన్నారు. పన్నెండు మంది రైతు సోదరులు ఉన్నారండి. డ్రా తీస్తున్నామండి, రావాలి.
అన్న ఇట్రా అన్న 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 ఇట్రా అన్న.
అటు సైడ్ వెళ్ళండి, బ్యాక్ సైడ్ వెళ్ళండి ఇంకా బెస్ట్. ఓకే,
అబ్బా, ఇదేం ఇష్యూ ఉంటుంది నెట్వర్క్.
డ్రా తీస్తున్నామండి. మొదటి కార్డు ఎవరైతే వస్తారో వారు పది గంటల ముప్పై నిమిషాల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. జతకు పడదు. పోటీ కంటిన్యూషన్ గా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. నిర్వాహకులకు, ట్రస్ట్ ధర్మకర్తలకు అందరికీ కూడా పౌర్ణమి సేవా కార్యక్రమం ఉంది దేవస్థానంలో. అందువల్ల కంటిన్యూషన్ గా వీలైనంత మట్టుకి త్వరగా ముగింపు చేయవలసి ఉన్నది. అది గమనించి రైతు సోదరులంతా కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. సమయం ఇరవై ఐదు నిమిషములు. టీం ఏడుగురు
సైడ్ నుంచి అటు నుంచే తీయండి.
మీరు ఒక సైడ్కి ఉంటే వాళ్ళు తీసి ఇటు వెళ్తారు.
లాటరీ మీరు ఇటు మీరు ఇటు ఉంటే ఇటు ఉంటే మనం.
వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు, మేము కనపడిపోయిన పర్లేదు.
సరే.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందర్రెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లె, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మీ సీటీ తీసుకోండి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి, రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, ఎంసీఓఆర్ బుల్స్, డోన్ డోన్ మండలం, నంద్యాల జిల్లా, మగధీర అఖండ. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా, సింటూ బస్వా. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఏడవ జతగా పోటీకి రావాలి. జ్వాలా లైన్.
ఏడు ఏడు.
ఐదు పిఆర్ మెమోరియల్ పులగం శిఖనారెడ్డి గారు, జసుతారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా, పఠాన్ నంది. పదవ జతగా పోటీకి రావాలి. డివిఆర్ మెమోరియల్ దేవభక్తులు సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధీరా ధ్రువ.
నేర కొద్దిగా బుక్ ఎంత?
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం సామ్రాట్. ఆరో జతగా సిక్స్. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహ నరసింహ. ఐదవ జతగా పోటీకి రావాలి. పిఆర్ మెమోరియల్ పులగం శిఖనారెడ్డి గారు, జసుతారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, హిట్లర్ షాడో. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ ఎల్లారమ్మ తల్లి ఆశీస్సులతో దాసరి నారాయణరావు గారు, సీతారాంపురం, పొన్నూరు మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. తొమ్మిది. ఎస్ఎస్ బుల్స్ కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, భీముడు ఛత్రపతి.
మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దావులూరి వెంకట సుధాకర్ గారు, అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. అఖండ మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు, ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ. ఏడవ జతగా ప్రదర్శన శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ జ్వాల లయన్. ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు వారు పిఆర్ మెమోరియల్ పొలగల్ త్రిషట్నారెడ్డి గారు, జోషితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా పఠాన్ నంది. పదకొండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు డివిఆర్ మెమోరియల్ దేవభక్తుల సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా తీరా ధ్రువ. పన్నెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేఘా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా చిట్టు బసవ. మొత్తం పన్నెండు జతలకు ప్రదర్శన ఉంది.